హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ గోంగూర రొయ్యల కర్రీ అండి. చాలా బాగుంది నిజంగా. మా వైపు చాలా తక్కువగా చేసుకుంటాము గోంగూర రొయ్యలు, కానీ నేను హైదరాబాద్ వచ్చిన తర్వాతే నాకు ఇలా అలవాటైందనమాట. గోంగూర రొయ్యల కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంది. ఇది మా స్టైల్లో ఎలా చేస్తాము అన్నది నేను కంప్లీట్ వీడియోలో చూపిస్తున్నానండి. నీచు వాసన అస్సలు రాకుండా మంచి టేస్టీగా చేసేసుకోవచ్చు. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆ ఆయిల్లో ముందుగా నేనైతే రొయ్యల్ని మంచిగా క్లీన్ చేసుకొని డీవీన్ చేశానండి. రెండు వైపులా నర్వ్స్ని తీసేసిన తర్వాత ఉప్పు పసుపు వేసి మంచిగా కడిగి మళ్ళీ కాస్త ఉప్పు అలాగే పసుపు వేసి వీటిని ఇందులో వేసి వేయించుకుంటున్నానండి. వీటిని డ్రై ఫ్రై అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇలా కొద్దిగా లైట్గా అలా ఆయిల్ వేసేసి దాంట్లో కూడా ఫ్రై చేసేసుకోవచ్చండి. ఇలా ఆయిల్లో వేయగానే వాటి షేప్స్ చూసారా ఎలా చేంజ్ అవుతున్నాయని, ఇలా మంచిగా వేగుతాయి. అలాగే ఇక్కడే మనకు ఒక 90% వరకు కంప్లీట్గా స్మెల్ అనేది పోతుంది. ఇలా నీచు వాసన పోయితే మనకు కూర తినడానికి చాలా ఇష్టంగా ఉంటుంది. ఒకవేళ వాసన వచ్చిందనుకోండి పెద్దగా ఎవరు ఇష్టపడరు. అందుకని నీచు వాసన పోయి అందులోనే వాటర్ ఊరుతాయండి. ఆ వాటర్ కూడా అందులోనే ఎగిరిపోయేంత వరకు ఉంచేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకొని నేను ఒక కట్ట గోంగూరనైతే వేసుకుంటున్నానండి. ఈ గోంగూర ఆకుల్ని మంచిగా శుభ్రంగా కడిగిన తర్వాత నీరంతా పోయేంత వరకు పక్కన పెట్టేసి, నీరు పోయిన తర్వాత ఇలా ఆయిల్లో వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటే గోంగూర మంచిగా వస్తుందన్నమాట, సాఫ్ట్నెస్ మంచిగా వస్తుంది. అలాగే ముందుగానే మనం రొయ్యల్ని గోంగూరని ఇలా విడివిడిగా వేయించుకోవడం వల్ల అన్నీ పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. కొన్నిసార్లు రొయ్యలు గోంగూర వేయడం వల్ల ఉడకవు, ఎందుకంటే ఆ పులుపుకి వాటినైతే మా వైపు అయితే ఇవి గర్రిపోయాయి అంటారనమాట. అలా అవుతాయి, అంటే ఉడకకుండా గట్టిగా ఉండిపోతుంది. అలా కాకుండా ఉండడానికి ఇలా గోంగూరని సపరేట్గా రొయ్యల్ని సపరేట్గా ముందుగానే వేయించి పక్కన పెట్టేసుకున్నాం. అది సాఫ్ట్గా అయ్యేలాగా కొంచెం స్మాష్ చేశానండి. మీకు హార్డ్గా అనిపిస్తే మీరు ఖచ్చితంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ కడాయిలోకి ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఓల్ గరం మసాలా స్పైసెస్ వేసేసుకొని అవి కూడా కాస్త వేగిన తర్వాత నేను మీడియం సైజ్ ఉల్లిపాయలు ఒక రెండింటిని చిన్నగా చాప్ చేసి వేసుకున్నానండి. అలాగే ఒక 5 వరకు పచ్చిమిరపకాయలను వేసుకొని మంచిగా వేయించేసుకున్నాను. ఇవి కంప్లీట్గా రంగు మారిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చిదనం పోయేలాగా ఫ్రై చేసుకున్న తర్వాత కాస్త పసుపు కూడా వేసుకున్నానండి. ఇలా పసుపు కూడా వేసిన తర్వాత ఒక 2 టమాటోల్ని నేను ముక్కలుగా కట్ చేసి ఇందులో అయితే వేసుకుంటున్నాను. గోంగూర పులుపు అలాగే మనకు ఇక్కడ టమాటో పులుపు కూడా యాడ్ అవుతుంది.
మంచి గ్రేవీ లాగా వస్తుందన్నమాట ఇలా టమాటోలు వేసుకోవడం వల్ల. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ టమాటాలు వేసి అంతా కలిపేసి మూత పెట్టి ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకూడదు. లో ఫ్లేమ్లో అయితే టమాటాలు సాఫ్ట్నెస్ చాలా వస్తాయండి. అందుకని లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఉడికించుకోవాలి. ఇలా మనం స్పూన్తో నలిపేస్తే అది సాఫ్ట్గా అయింది అనుకున్నప్పుడు అంతా కలిపి ఇందులో మనము ముందుగా ఫ్రై చేసుకున్న రొయ్య ముక్కల్ని కూడా వేసి ఇంకొక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. అప్పుడు వీటికి మంచిగా మసాలాలు పట్టడానికి ఈ టైం పర్ఫెక్ట్గా ఉంటుందండి. టమాటో కూడా వేగిన తర్వాత వేసుకుంటే. ఇప్పుడు వీటికి సరిపడా కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, అలాగే జీరా పౌడర్ ఇవన్నిటిని నేను వేసుకుంటున్నానండి. ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాల రుచి మంచిగా రొయ్య ముక్కకు పడుతుంది. ఇలా రొయ్య ముక్కకు పట్టిన తర్వాత మంచిగా కలిపి అంతా ఫ్రై చేసుకొని ఒక్క 5 నిమిషాల తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి లేదా స్మాష్ చేసి ఉడికించుకున్నాం కదా, అది స్మాష్ చేసి పెట్టుకున్నాను నేనైతే. మీకు హార్డ్ అనిపిస్తే కొంచెం గ్రైండ్ చేసుకోండి. దాన్ని ఇందులో వేసేసి అంతా కలిపి ఇంకొక 5 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ కొంచెం లిక్విడ్గా కావాలి అనుకున్న వాళ్ళు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. లేదు మాకు గట్టిగానే కావాలి, ఇలా దగ్గరగానే కూర చాలా ఇష్టపడతాము అనుకునే వాళ్ళు వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి, స్కిప్ చేసేయచ్చు. మేము కొంచెం లూజ్గా ఇలా గ్రేవీ లాగా తినడానికి ఇష్టపడతాము, అందుకని చెప్పి నేనైతే ఇక్కడ కొద్దిగా వాటర్ వేసుకుంటున్నానండి. ఇవి ఒక చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, దాని క్వాంటిటీలో అయితే నేను వాటర్ వేసుకున్నానండి. ఒకసారి కలిపేసి లిక్విడ్ కన్సిస్టెన్సీ కొద్దిగా తక్కువ అనిపిస్తే ఇంకో కొన్ని వాటర్ యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికిస్తే మంచి గ్రేవీతో కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఫైనల్గా మనం కొత్తిమీర చల్లేసుకొని వీటిని సర్వ్ చేసేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా వాటర్ కొంచెం వచ్చింది అని. నేనైతే ఫైనల్గా ఇక్కడ కొంచెం గరం మసాలా యాడ్ చేసుకున్నానండి. మీరు కావాలి అనుకుంటే స్కిప్ కూడా చేయొచ్చు, నేను ఆల్రెడీ వేశాను, కానీ ఇంకా కొంచెం ఘాటు ఉంటే బాగుండు అనిపించింది అనమాట. అలాగే సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకోండి. ఆల్రెడీ మనం రొయ్య ముక్కల్లో కొంచెం ఉప్పు వేసి వేయించుకున్నాము, అలాగే కర్రీలో కూడా ఉప్పు వేశాను. అయినా కూడా నాకు తక్కువ అనిపించింది, అందుకనే నేను ఇక్కడైతే మళ్ళీ ఇంకాస్త వేసుకున్నానండి. మీకు ఒకవేళ సరిపోయింది అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ వాళ్ళకు ఈ వీడియోని పంపించి నచ్చితే లైక్ చేయమని చెప్పండి. Thanks for watching. Please subscribe to this is by Vandana YouTube channel. Me support నాకు చాలా అవసరం. బాయ్.